పొలిటెంట్ మీడియా Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ శరణార్థులు. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అబ్బా, ఇయ్యాల కార్తీక మాసం షురు అయింది కదా. ఈ నెల రోజుల పాటు ఎంత హడావిడిగా జరుగుతాయో గుళ్ళన్నీ మంచిగా కలకల్లాడితే తెలుసా మందితోని. ఇక కార్తీక మాసంలో ఇవాళ మొదటి వారం సోమవారం నాడు మంచిగా కాశీబుగ్గ శివాలయంకి వచ్చిన మస్తు మంది భక్తులు వచ్చిండ్లు. ఇక కార్తీక మాసం అంటే ఇక మంచిగా దీపాలు ముట్టిస్తారు, ఇంకా ఉసిరికాయలల్లో దీపాలు ముట్టిస్తారాయే. ఇక అన్ని అద్భుతాలు నేను చూసుడే కాదు, నాతో పాటు మీ అందరికి చూపిస్తా అని వచ్చిన. మన కిషన్ బాగులున్న కాశీబుగ్గ శివాలయం అందరికి తెలుసు కదా, ఇదివరకు మనం వీడియో కూడా పెట్టినాము. అవి అందరి కాడికి రాన్రి, మంచిగా స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని చూసారు, మంచిగా తనివి తీరుతది. ఇంకా అట్లనే ఇక్కడి శివలింగం దగ్గర ఉన్న నీళ్లు తాగితే క్యాన్సర్ కూడా తగ్గుతుందట. ఇది వరకు మనం చెప్పుకున్నాం, కానీ మళ్ళీ పరి చెప్తున్నా. ఇప్పుడైతే లోపలికి పోదాం. మస్తు మంది భక్తులు వచ్చిళ్ళు, ఫుల్ దీపాలు ఉంటాయి ఇయ్యాల. అన్నిటిని మంచిగా మీకు చూపిస్తా, మంచిగా మొక్కుకున్నారు. రాన్రిగా. కార్తీక మాసం అంటేనే ఎక్కలేని భక్తి అంతా మన భక్తులల్లో మస్తు కనబడుతుంది. అంటే రోజు ఉంటదిలా, కాకపోతే ఈ కార్తీక మాసంలోనైతే ఈ నెల రోజులు మొత్తం ఉపాసాలుండి భక్తి శ్రద్ధలతోని మంచిగా పూజలు చేస్తారు. అసలు గుళ్ళలోనైతే ఎక్కలేని జనాలు, అసలు గింతమంది జనాలు ఏడికెళ్ళి వచ్చిల్లా అని మస్తు మందికి అసలు అర్థమే కాదు, అంత జనాలు భక్తి జనాలు ఉంటారు. కార్తీక మాసం అంటే శివకేశవులకు ఇష్టమైన మాసం కాబట్టి ఇంకా ఈ నెల రోజుల పాటు మంచిగా నిష్టగుండి పూజలు చేస్తారు. ఇంకా ముత్తైదువులు అయితే వాళ్ళ మంగళసూత్రము గాని వాళ్ళ భర్తలు గాని చల్లగా ఉండాలి, ఎప్పుడు మాతోనే ఉండాలి అనేసి ఆ శివయ్యని దర్శించుకుంటారు. పెళ్లి కానోళ్ళు కూడా ఈ మాసంలో ఈ నెల రోజుల పాటు నిష్ట ఉండి పొద్దుగాలనే నాలుగింటికి లేచి ఐదు గంటల వరకు దీపాలు ముట్టిస్తే పెళ్లి కానోళ్ళకు కూడా పెళ్లిళ్ళు అయితే అట చాలా మంది అన్నారు. నేను కూడా ఇన్నుల్లా మంచిగా చాలా మంది అయితే మనము చిప్పలల్లా నూనె పోసి దీపాలు ముట్టిస్తాం కదా, కానీ ఈ ఈ మాసంలా కార్తీక మాసంలా పిండితోని చేస్తారు. ఇంకా అట్లనే పిండితోని ఇట్లా వేసి మంచిగా దీపాలు నెయ్యి పోసి ఒత్తులేసి ముట్టిస్తారు. ఇంకా అట్లనే ఉసిరికాయ దీపాలు అయితే చాలా ప్రత్యేకత. ఉసిరికాయ దీపాలల్లనే ప్రత్యేకంగా పెట్టాలంట.
ఇక కార్తీక మాసం అంటే మస్తు మంది భక్తులు అత్తనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఎందుకంటే ఈ నాలుగు వారాలు మంచిగా చేసుకుంటారు కదా ఈ కార్తీక మాసం వెళ్ళేదాకా. యోగి ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఆ పెద్ద మనిషి ఎక్కడి నుండి వచ్చిండు, ఏం కథ అడిగి తెలుసుకుందాం. నమస్తేనే, ఏం పేరు?
నమస్తే నమస్తే అమ్మ. నా పేరు శ్రీధర్ రెడ్డి. ఆ, నేను ఉండేది శివరాంపల్లి, అంటే ఇక్కడికి వెళ్ళి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అయితే ఈ కార్తీక మాసంలో ఇది ఫస్ట్ సోమవారం అని దర్శించడానికి వచ్చినాము. అయితే చాలా నేను గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వస్తూ ఉన్నాను.
ఎవరు చెప్తా వచ్చిండు మరి?
అయితే గతంలో కూడా ఒక ఐదు సంవత్సరాల కింద మాకు తెలిసిన అతను బాగుంటుంది అని చెప్పడంతో ఈ కాశీబుగ్గ దేవాలయానికి, శివాలయానికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా కంటిన్యూగా మేము సోమవారం సోమవారం రావడం జరుగుతుంది. అయితే అప్పటి నుంచి కూడా నాకు ఎన్నో సమస్యలు ఉండే, అవన్నీ ఆ, తీరినాయి నాకు. ఈరోజు కూడా స్పెషల్గా ఏంటంటే ఈ వైన్స్ టెండర్లు కూడా వేయడం జరిగింది. ఆ టెండర్లో కూడా దేవుని అనుగ్రహం కావాలి, శివయ్య అనుగ్రహం కావాలనే ఉద్దేశంతో ఆ టెండర్ ఫామ్స్ అన్ని తీసుకొని రావడం కూడా జరిగింది.
ఆహా, అంటే అలా కూడా పాల్గొన్నారా మీరిగా?
ఇవాళ అందులో కూడా పాల్గొన్నాము. అంటే ఈ కాశీబుగ్గ శివాలయం ఏంటంటే పురాతనమైనది, అతి పురాతనమైనది. నిజంగా చెప్పాలంటే కూడా మన హైదరాబాద్ సిటీలో కూడా పురాతనంలో అయినటువంటిది ఒకటి ఇది. ఎప్పుడు మరి ఆ లింగానికి కూడా మరి వాటర్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. ఇది చాలా మందికి తెలియదు. మీ ద్వారా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ వాసులందరికీ కూడా విజ్ఞప్తి, ఈ శివాలయాన్ని, కాశీబుగ్గ శివాలయాన్ని కూడా మీరు కూడా దర్శించుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
కాదన్నా, మరి మొదటి పార వచ్చినప్పుడు ఏం కోరిక కోరుకున్నావు శివుని దగ్గర?
అప్పుడు చాలా దీనస్థితిలో ఉండే, బిజినెస్ కూడా అంతంతనే మాత్రం ఉండే, మొత్తం జీరోగా ఉండుంటి. మెల్లమెల్లగా ఏంటంటే భక్తి ఏంటంటే ఇక శివుని నమ్ముకొని రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా అంచెలంచెలు కూడా ఒక స్థాయికి ఎదగడం కూడా జరిగింది. ఇదంతా కాశీబుగ్గ మరి శివాలయము శివుంది, ఆయన అనుగ్రహంతోనే మరి ఈ స్థాయికి రావడం కూడా జరిగింది.
కాదన్నా, మరి ఒక్కనివే వచ్చినావు, మరి అదిన రాలేదేందే, తీసుకురాలేదా?
అయితే ఈరోజు వైన్స్ టెండర్లు ఉండే కాబట్టి హడావిడిలో పదకొండు గంటల వరకు శంషాబాద్కి వెళ్ళేది ఉండే కాబట్టి నేను తొందర తొందరగా వచ్చిన. నెక్స్ట్ వీక్ తప్పకుండా వస్తాను.
మరి ఒక్క పొద్దు ఉన్నావా లేదు ఇయ్యాల సోమవారం ఆయే ఉన్నావా?
ఉన్నా ఉన్నాను ఉన్నాను ఒక పొ- ఒక పొద్దు ఉన్నాను. ఒక పొద్దు.
ఒక పొద్దు నాడు మరి ఏమన్నా తింటావా, లేకపోతే పొద్దంతా ఏం తినకుండా ఉంటావా?
ఖాళీ ఖాళీ ఫ్రూట్సే తింటాము. ఒక వన్ టైం అయితే మళ్ళీ మిల్స్ చేస్తామని, మిగతాదంతా ఫ్రూట్సే తింటాం. ఫ్రూట్స్
అంటే ఈ కార్తీక మాసం పోయేదాకా ఈ నెల మొత్తం ఉపాసమే ఉంటావా ఇక?
మొత్తం ఉండనని ఒక సోమవారం రోజు వన్ టైం ఉంటాం. మిగతా రోజు మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది.
వీడికి అత్తనైతే మంచిగా అనిపిస్తుంది.
అందులో ఈ కార్తీక మాసంలో స్పెషల్గా అందరు కూడా దర్శించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అన్న. ఇక నేను పోయి అత్త, మస్తు మంది ఉన్నారు కదా, అందరితో ముచ్చట పెట్టత్త.
మంచిది మంచిది.
గ మ గ స ని స ప గ మ గ స ని స మా.
బాబాయ్ నమస్తే, ఏం పేరే?
నమస్తే మేడం. విఠల్ రెడ్డి.
ఆ ఇక మరి మీ ఇంటామెతోని ఇలా కార్తీక మాసంలో వచ్చినావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
అవును, చాలా మంచి అనిపిస్తున్నది. ప్రతి సోమవారం కూడా వస్తాం మేడం మేము ఇక్కడికి.
ఇక్కడికా?
మేము ఏమన్నా మొక్కులు కోరుకున్నవి కూడా నెరవేరుతాయి మేడం.
మరి మొదటి పారి ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఎన్నెళ్ళ కింద?
నేను ఐదేండ్ల నుంచి వస్తున్నాం మేడం, ప్రతి సోమవారం వస్తున్నాం.
ఎవరన్నా చెప్పిల్లా ఇక్కడికి రావాలి అని?
మాకు పక్క బంధువులు చెప్పారు మేడం.
అంటే ఇట్లా స్వయంభు గెలిచిన శివలింగము ఎక్కడెక్కడో ఉన్నాయి కానీ కిషన్ బాగులు ఉండడైతే ఇదే ప్రత్యేకం
ఇది చాలా ప్రత్యేకత మేడం. ఎంతో శాస్త్రజ్ఞులు ఎన్నో పరి చేసినా కూడా ఇవి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే కాశీ నుంచి వస్తాయని అంటున్నారు మేడం.
అంటున్నారు. ఇప్పటికైతే ఎక్కడ నుండి వస్తానే సంజాయితలేదు, ఇక్కడ ఇక్కడ కూడా అంటున్నారు చాలా మంది.
కానీ ఇవి కాశీ నుంచి వస్తాయంట మేడం. ఇక్కడ మనము ఈ నీళ్లు తాగినా పైన చిలకరించుకున్నా కాశీ నీళ్లు చిలకరించుకున్నంత విలువ అంటారు. చాలా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు మేడం. నాకు రీసెంట్లీ హెల్త్ బాగాలేకపోతే కూడా దేవుడికి వస్తానని మొక్కుకున్నాను, తక్కువైంది మేడం.
ఇవాళ మరి కార్తీక మాసంలో ఏమేం ముట్టించిండు దీపాలు చెప్పరాదు?
రోజుకు ఒక ఒత్తి అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు అవుతాయి. అంటే ఈరోజు ఒక్క రోజు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాలిస్తే సంవత్సరం పొడవునా కాల్చినంత విలువ మేడం.
ఆ పుణ్యం అంతా ఒక్క రోజులో దక్కుతది.
ఒక్క రోజులో దక్కుతుంది. ఇప్పుడు ప్రతి సోమవారం కాల్చిన దానికన్నా కార్తీక సోమవారం ఫస్ట్ సోమవారం కాల్చి కాలిస్తే అది ఎంతో పుణ్యము, మనం కాల్చింది దేవుడికి చెందుతున్నాం.
చాలా ప్రత్యేకమైన.
ఇక మరి మా పిన్నితో మాట్లాడతా.
మాట్లాడండి.
అయ్యో చిన్నమ్మ, ఈ మన నువ్వు మూడు వందల అరవై ఐదు vattulu కాల్చినావు కదా, చాలా మంది ఉసిరికాయ దీపాలు పెడుతున్నారు కదా, వాటి గురించి కూడా చెప్పవా నాకు?
చెప్పమ్మా. ఆ. నేను కూడా పెట్టిన ఉసిరికాయ దీపం నేను కూడా పెట్టినమ్మా.
ఎందుకు పెడతారు అవి?
అది ప- పెట్టాలంట, మంచిదంట, అందుకోసం పెడతాం శివునికి.
నాకు తెలిసి అయితే ఉసిరికాయలు తింటారు మంచిగా, ఒకరొకరుగా పుల్ల పుల్లగా ఉంటాయి.
ఆ, తింటారు, అది ఆరోగ్యానికి కూడా మంచిది, తింటారు.
కానీ ఉసిరికాయలు కూడా దీపాలు పెడతారు అంటే చాలా విచిత్రం.
అవునమ్మా, అందుకనే తీసుకొచ్చి పెట్టాను.
పెట్టినవా? ఎన్ని పెట్టినావు?
ఆ, పెట్టిన, రెండు పెట్టిన.
రెండు పెట్టినవా?
ఉమ్.
మరి నెయ్యితోనా నూనెతోనా?
నెయ్యి నెయ్యితోనేమ్మా.
నెయ్యితోనే.
ఉమ్.
మరి ఇంటికాడ పూజ చేసినావా?
ఆ, ఇంటికాడ వేసిన, ఇంటికాడ కూడా పెట్టిన, ఈడికి కూడా తీసుకొచ్చాను.
మరి పొద్దుగాల ఎన్ని గంటలకు లేచినావు?
ఐదు గంటలకు లేచిన, తులసి మాత దగ్గర కూడా పెట్టాను.
ఓ చాలా పొద్దుగాలనే
ఉమ్, ఇంట్లో చేశాను, తులసి మాత దగ్గర కూడా పెట్టాను.
పెట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈడ మొక్కుకున్నావు.
ఈడి ఈడికి వచ్చాను, ఈడ కూడా పెట్టాను.
మరి ఉపాసం ఉన్నావా? ఏమన్నా చల్లబడి వచ్చినావా?
ఆ, ఉన్నా ఉన్నా లేమ్మా, ఉపవాసమే ఉన్నా, ప్రతి సోమవారం ఉంటాను.
ఉపవాసమే ఉన్నావా?
ఉమ్.
సోమవారం అయితే మన శివయ్యకు చాలా ఇష్టమైన రోజు అయ్యే కదా.
ఆ, అవునమ్మా, చాలా బాగుందమ్మా.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పటికైతే? మంచిగా అనిపిస్తుందా?
మాకు ఎప్పుడు ఈడ మంచిగా అనిపిస్తుంది. ఎప్పటికి మా ఆయన నేను మా పిల్లలు వస్తాం.
పిల్లలు కూడా వస్తారు.
ఆ, పిల్లలు వస్తారు, ఈరోజు లేరు వాళ్ళు, మేము ఇద్దరం వచ్చాం.
చాలా సంతోషం. మరి మళ్ళీ మంచిగా మొక్కుకొని పోన్రి.
ఆ, సరే అమ్మా, మా ఆయన ఆరోగ్యంగా ఉండాలనే మొక్కుకుంటా ఎప్పుడు.
ఏ బాబాయ్ ఆరోగ్యం మంచిగా ఉంటది సరేనా? ఎప్పటికి వస్తున్నావు కదా.
శివ శివుని ఆజ్ఞ ఉంటే అన్ని ఆజ్ఞలు ఉన్నట్టే.
అంతే. శివైనా గుట్టదా?
శివైన గుట్టది, ఆయన ఆజ్ఞ ఉంటే అన్ని ఉన్నట్టే అమ్మ.
ఇక మరి లోపలికి పోయి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాము.
చేసుకున్నారా? సరే మరి నేను పోయి వస్తా మరి.
సరే.
ఏం పేరు?
నా పేరు సులోచన, షేక్పేట్కెళ్ళి.
ఆ, ఏడికెళ్ళి వచ్చినావు? నాకు కార్తీక మాసం అంటే ఏంది, కార్తీక మాసంలో ఉపవాసం ఎందుకు ఎత్తారు, మొత్తం వివరంగా చెప్పవా?
ఈ శివయ్య పేరు మీద ఉపవాసం ఉంటే మనకు భక్తి అనుకుంటాము. ఆయన ఆయన పేరు మీద మేము ఉపవాసం ఉంటాము. మేము ఇవాళ ఫస్ట్ సోమవారం అని రాత్రి మూడు గంటలకు లేచినాము. మూడు గంటలకు లేచి ఇల్లు ఆకిళ్ళు అన్ని కడుక్కొని, కడపలు కడుక్కొని శివాలయం పోయి అక్కడ పూజ చేసుకొని మళ్ళీ కాశీబుగ్గకు వచ్చినాం.
ఇక్కడికి వచ్చినావు.
ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వెళ్ళి భూలక్ష్మమ్మ గుడికి పోవాలనుకుంటున్నాం.
కాదు మరి ఎవరెవరు వచ్చిండ్లు? బానే మందిని తోలుకు వచ్చినట్టున్నావు కదా.
మరి అందరం కలిసి వస్తేనే బాగా అక్క చెల్లెలు, ఇద్దరు కోడళ్ళు, మన్మరాళ్ళు, కొడుకు వాళ్ళందరినీ తీసుకొని వచ్చిన. ఒక్కదానితో అయితే కాదు కదా, నాకు ఒక్కదాని కళ్ళు కనిపించాయి. ఏదో ఇక పోవాలి, ఆ శివయ్య బతికిన రోజులు రా అంటే అక్కడ వచ్చిన. ఐదారు సంవత్సరాల సంది వస్తున్నా.
ఐదేండ్లు అవుతున్నది.
ఈసారి జల్ది వచ్చినాము, లేకుంటే ఆర్తికి వస్తాము. ఇక ఆర్తికి మళ్ళీ పిల్లలు స్కూళ్ళల్లో పోయింది కదా, అలా తీసుకురానికి ఎవరు లేరని తొందరగా వచ్చినాము.
కాదు మరి దీపాలు ముట్టించినావా?
ఆ ముట్టించినాం, నాలుగు గంటలకే ముట్టించినాం.
ఎన్ని?
ఐదు.
ఐదా?
ఆ మనిషికి ఒకటి ఇంటికాడ.
అంటే ఇంటికన్నా?
ఇప్పుడు ఈడ ముట్టిస్తాం. ఈ పిండివి పిండివి.
ఇంటికాడ ఏం దీపాలు పెట్టినావు? పిండియా? ఏం పేరు?
పద్మావతి.
పద్మావతమ్మ, నువ్వు కిషన్ బాగులున్న కాశీబుగ్గ శివాలయంకి ఎన్నేళ్ల సంది వస్తున్నావు?
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నా. కాశీ పోయొచ్చిన ఫస్ట్ కాశీ పోయొచ్చి ఆ సంవత్సరమే కాశీ కాశీబుగ్గకు వచ్చి దీపాలు ముట్టించి చేస్తున్నాం.
కాశీకి అయినావు కదా, ఎట్లా అనిపించింది అక్కడ శివయ్యని చూస్తే?
చాలా సూపర్ కాశీలో.
కాదు, కాశీకి పోయిన వాళ్ళు తిరిగి రారు అంటారట కదా, నిజమేనా?
అది ఎక్కడో పది యాభై సంవత్సరాల కింద ఉండొచ్చు, ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఇంత ప్రాబ్లం మంచిదే, ఇంత బాగా పోయి రావచ్చు. అది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద అది అప్పుడు అనేవాళ్ళు పెద్దవాళ్ళు. కాశీ పోయినా
నేను కూడా విన్నా, మా మా తాత వాళ్ళు మా అమ్మమ్మలు ఉంటారు కదా, వాళ్ళు అన్నారు కాశీకి పోయిన వాళ్ళు తిరిగి జల్దిన రారు, ఎంతో అదృష్టం పుణ్యం చేసుకుంటే వస్తారు అని అన్నారు.
అవును అట్లాంటిది ఏం లేదు ఇప్పుడు ఈ ప్రా ఈ ఈ జనరేషన్ లో ఒక జనరేషన్ లో ఉండొచ్చు కొన్ని సంవత్సరాల కింద. ఇప్పుడైతే అంతా పర్వాలేదు, బాగుంది.
కాదు మరి కార్తీక మాసంలో ఉపవాసం ఎందుకుంటారు?
శివయ్యకి ఇష్టం అని
అంతేనా?
సోమవారం మాత్రం ఉంటాం ఉంటాం.
ఉంటారు. కార్తీక మాసంలోనే ఇన్ని దీపాలు ఎందుకు ముట్టి ముట్టిస్తారు? ఉత్తప్పుడు కూడా ముట్టించుకోవచ్చు కదా.
అది కాదు, ఈ నెల రోజులు ఆయనది పూజ సంబంధ సమయం కాబట్టి నెల రోజులు ఆయనకు దీపాలు పెడితే సంబరం.
అట్లా అన్నట్టుగా నెల రోజులు ఈ కార్తీక మాసం పూజ చేస్తాం.
అంటే కార్తీక మాసం అంటే శివయ్యకి ఇష్టమా?
చాలా ఇష్టం.
మరి శివరాత్రి?
శివరాత్రి కూడా అదంటే ఉపవాసం ఉండేది కాబట్టి ఒక రోజు ఆయనకు అది ముక్తి ఫలం. అది ఇదేమో కార్తీక మాసం చేసేది నెల రోజులు భక్తితోని, మన భక్తి ముక్తితోని చేస్తాం మనం. ఇది ఎవరి భక్తి వాళ్ళకి కావాలని, ఏది చేసి ఏ భక్తితోనే మనకి ఇది చేస్తాడో ఏమన్నట్టు.
మరి ఉపాసం ఉన్నావు నువ్వు?
ఆ ఉంటాం.
అంటే ప్రతి సోమవారం ఉంటావా లేకపోతే కార్తీక మాసం అనే ఉన్నావా?
సోమవారం లేదు లేదు, కార్తీక మాసంలో మాత్రమే ఉంటా. ప్రతి సోమవారం ఉంటా, ప్రతి బేస్తవారం ఉంటా, మాకు ప్రతి గురువారము పదిహేడు సంవత్సరాల నుంచి ఉంటా.
ఉంటావు.
కానీ ఈ కార్తీక మాసంలో మాత్రం సోమవారమే ఉంటా.
మరి ఎన్ని దీపాలు ముట్టించినావు ఇక్కడ? ఇంకా ముట్టియలేదా మరి?
ఇక్కడ ఇప్పుడు ముట్టియాలి ఇంటికాడ డైలీ ఫైవ్ ఓ క్లాక్ పోతా, తొమ్మిది దీపాలు ముట్టిస్తా, తొమ్మిది ముట్టిస్తా.
తొమ్మిది. మరి ఇప్పుడు ఏమైనా మొక్కుకున్నావు ఇక్కడ?
ఏడ మొక్కినా నా కొడుకు పెళ్లి కావాలి, పెళ్లి కావాలని మొక్కుతున్నా.
ఈ ఏడాది అవుతుంది పో, ఇంకేందిగా చేస్తావా ఇప్పుడు లగ్గం?
ఇప్పుడు వస్తే వారం రోజులు కూడా చేస్తుంది రెడీ.
ఇక పిల్లని చూద్దాం మరి, ఎనుకులాడదాం.
ఏం కులాడితే దొరకలేదు కదా.
దొరుకుతలేదా?
ఆ ఆయన ఆజ్ఞ ఏం చేస్తున్నా ఏమో అర్థమైతే లేదు.
అయ్యో శివయ్య ఆజ్ఞ ఇయ్యొద్దా?
ఆయన మా మీద దయా అనేది లేదు.
అడగకపోయినావు మరి లోపలికి పోయి.
అడుగుతూనే ఉన్నా, ఎన్ని కోరికలు కోరుతున్నానో ఆయన ఎప్పుడు ఇస్తుడో ఫలితం. ఇంకా ఏం టైం కావాలి ఆయనకు, మా మీద ఏముందో.
సరే మరి ఇక దీపాలు ముట్టించిరాపో, నేను కూడా బందుకోయి, ఇంకా జనాలు ఉన్నారు కదా మాట్లాడత్తా.
సరే ఓకే డన్.
కాదక్క, ప్రతి సంవత్సరం గిట్లనే పిండి దీపాలు పెడతావా ఇక నువ్వు?
ఆ! ప్రతి ఇయర్ ఇట్లనే పెడతానండి పిండి దీపాలు.
మరి ఒక్కదానివే వచ్చినావా?
లేదు, మా తోటి కోడలుంది, మా అత్తయ్య ఉన్నారు, మా ఆడపడుచు కూడా ఉన్నారు. మొత్తం ఫ్యామిలీలో చేస్తాం మేము.
ఓ మందకు మంద అంటే అందరినీ తోలుకొని వచ్చినవి ఇక కుటుంబం మొత్తాన్ని కదా.
ఆ! అంతే.
ఇంకా ఎక్కడి నుండి వచ్చినావు మరి?
నేను మెహదీపట్నం నుండి వచ్చిన, సన్ సిటీ.
ఎవరు చెప్పిండ్రు ఇక్కడ కాశీబుగ్గ శివాలయం దగ్గర మంచిగా జరుగుతుందని?
మా అత్తయ్య వాళ్ళది ఇక్కడే అండి. మా అత్తయ్య వాళ్ళకి తెలుసు దీని గురించి.
మీ అవ్వగారిదే ఊరు?
హ్మ్. మాది ఇక్కడే హైదరాబాద్, మల్కాజ్గిరి.
ఇక తెలుసుకొని వచ్చినావా?
ఆ!
మరి మొదటి పారి వచ్చినప్పుడు ఏమన్నా కోరిక కోరుకున్నావా?
కోరిక ఏముంటదండి, పెళ్లి కొత్తలో వచ్చినాను. హ్మ్. ఇంకా అంతే కదా, ఇక పిల్లలు దాని గురించి బాగుండాలి, హస్బెండ్.
ఇక ముట్టి ముట్టి. ఇక్కడ ఇద్దరు అమ్మలు మంచిగా కూర్చున్నారు, దీపాలు ముట్టిస్తున్నారు. అమ్మ ఏం పేరు?
లక్ష్మీబాయి.
ఏడికెళ్ళి వచ్చినావు?
హైదల్గూడ, అత్తాపూర్ హైదల్గూడ.
హైతల్గూడ. ఇలా కార్తీక సోమవారం అని వచ్చినావా?
పొద్దున్న మూడు నాలుగుటికే పోయినా మా ఇంటి దగ్గర గుడికి. అక్కడికి పోయి మళ్ళీ ఇక్కడికి వచ్చిన.
అంటే ఇంటికాడ ముట్టించుకొని ఇడికత్తారా?
ఇంటికాడ మేము మూడు గంటలకు లేస్తాం పొద్దున. మూడు గంటలకు లేచి చల్లనీళ్ళు స్నానం చేసి తులసి చెట్టు కాడ దీపం పెట్టి చుక్కలకు దీపం పెట్టి మళ్ళీ ఆ గుడికి వెళ్తాం, ఇంటి దగ్గర గుడికి. అక్కడ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఈ కాశీబుగ్గకు వచ్చినాం. మళ్ళీ
ఇక్కడికి ఇక్కడికే ఎందుకు వచ్చినావు? మీ మీ దగ్గర కూడా గుళ్ళు ఉన్నాయి అన్నావు కదా.
అక్కడికి పోయిన చాలా ఫేమస్ కదా గుడి అంటే ఇది. అట్లా దీనికోసం దీనికోసం అనమాట.
మరేమో దీపం పేరుస్తున్నావు.
ఈ దీపాలు- ఇవి దీపాలు పిండి దీపాలు పెట్టాలా.
ఇక్కడ
ఉమ్, ప్రమిదలు పెట్టరు, చాలా పిండి దీపాలతోనే నెల మొత్తం పెట్టాలి. నెల మొత్తం ఫాస్టింగ్ ఉండాలి, నెల మొత్తం ఈ దీపాలు పెట్టాలి.
కార్తీక మాసం వెళ్ళేదాకా.
ఆ, నెల మొత్తం ఇవే దీపాలు పెట్టాలి. పొద్దున మబ్బులో లేస్తాం కదా, ఇవే దీపాలు, మళ్ళీ సాయంత్రం ఇవే దీపాలు, ఇవే పెడతాం అనమాట. మళ్ళీ నెల రోజులు ఫాస్టింగ్ ఉండాలి.
కాదు మరి ఇది కార్తీక మాసం పోయేదాకా రోజు ముట్టిస్తారా?
రోజు పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం,
పొద్దున సాయంత్రం. మళ్ళీ పిండి దీపాలు.
పిండి దీపాలు నెలకు ఇది పోయే వరకు హాఫ్ కేజీ పిండి ఫైవ్ కేజీ అవుతాయి.
ఇది మన ఇంకేమేం నూనె పోసినావా నెయ్యి పోసినావా?
నెయ్యి అక్కడ పెట్టినాము, కొంచెం మర్చిపోయొచ్చు నేను. ఇది మళ్ళీ నేను ఉండే ఆమె దగ్గర తీసుకొని మళ్ళీ పెట్టినాను.
ఏం కాదు పట్టి, అది మరితే ఏమైతుంది, ఏ నూనె అయితే ఏంది, ఎలగాలి కదా. ఏం పేరవ్వా?
లక్ష్మి.
లక్ష్మమ్మ. ఆ, మన ఈ కార్తీక మాసంలా ఉసిరికాయ దీపాలే ఎందుకు పెడతారు, పిండి దీపాలే ఎందుకు పెడతారు?
చాలా ఇష్టం అనమాట అది.
ఈ అవ్వని మందలిత్తి ఈ అవ్వని చెప్పబట్టే నువ్వు ఆవు జర నిమ్మలంగా ఆవు. ఈ అవ్వ మంద మందలిచ్చిన కదా మాట్లాడుతుంది. ఈ కార్తీక మాసం వెళ్ళేదాకా పిండి దీపాలు ఉసిరి దీపాలే పెట్టాలని చాలా మందిని అడిగినా కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. ఎందుకు మరి?
శివకేశవులు కదా, కార్తీక మాసము శివుడు విష్ణువు ఒకటే రూపం.
అవును.
కార్తీక మాసం ఏ- ఏ దేవుని పెట్టినా ఒకటే.
ఆ.
కార్తీక మాసము పొద్దున్న లేచి పెట్టి ఇక్కడికి వద్దామని వచ్చాము. హైదర్గూడ మాది.
ఆహా, ఆ నుండి వచ్చిండ్రు.
అత్తాపూర్ హైదర్గూడ.
ఆ, ఇద్దరు ఏమైతారు?
ఫ్రెండ్స్.
ఏ దోస్తులాట, దోస్తులు దోస్తులు మంచిగా కూడున్నారు.
దోస్త్ అయిపోయాను కదా,
నేను కూడా దోస్త్ అయిపోయినా.
అందుకే నువ్వు కూడా వెలిగించాలంటున్నా. ఇది ఏం పెళ్లి కాదు, ఏం టెన్షన్ పడదు.
అంతేనా?
నువ్వు కూడా పెట్టేసేయాలి ఇప్పుడు.
కాదవ్వా, జైగో కార్తీక మాసంలో ఉపాసం ఉండి పొద్దుగాల లేచి తలకు స్నానం చేసి గీ దీపాలు ముట్టిస్తే జల్దిన లగ్గం అవుతుందట కదా.
ఎవరు అన్నారు? ఎవ్వరు ఏం కాదు.
మొక్కుకున్నట్ట?
ఏం మొక్కుకున్నా నీకు ఏం కాదు. ఇంట్లో ఎప్పుడు దేవుడు ఎప్పుడు పెళ్లి చేయాలనుకుంటే అప్పుడే అవుతుంది నీకు. ఇప్పుడే దేవుడు- ఇప్పుడు ఏం కాదు, నువ్వు చేసుకుంటా అంటే కూడా కాదు కాదు.
అంతేనా? కాదు, ఉపాసం ఉన్నావా?
ఆ, రోజు లే, లే, మొత్తం ఉంటాం.
నెల మొత్తం ఉంటావా? ఒక సోమవారం సోమవారమా?
సాయంత్రం దీపాల గుళ్ళ దీపాలు వెలిగించి వచ్చినాక రాత్రి తొమ్మిదిన్నరకు వదులుతాం.
మరి పొద్దంతా గావర కాదా?
ఎందుకైతే కాబట్టి ఏం కాదు.
అయ్యో నాకైతే గిన్నెన్ని నీళ్ళు తాగకపోతేనే చక్కెర వచ్చి కింద పడిపోతా కదా.
ఎందుకు పడిపోతాం? ఇప్పుడు పోయిన తర్వాత ఇప్పుడు దేవునికి ఏదైనా పండు పెడతాం కదా ఇంట్లో, అది ఇది వేసి కొంచెం పాలు తాగేస్తాం అయిపోయి. మళ్ళీ సాయంత్రం స్నానం చేసి మళ్ళీ గుడికి పోయి అప్పుడు వచ్చి అప్పుడు ఇసురాకేసుకుని అప్పుడు తింటాం.
కాదు, అప్పటి నుంచి మీ దోస్తుతోనే మాట్లాడుతాను, నువ్వు కూడా మాట్లాడరాదు. గిటు బందుకు తిరుగు జరంతా. ఆ, కాదు, ఇక ఎన్నెన్ని ముట్టిస్తారు ఇట్లా దీపాలు పిండి?
దాదాపు ఎన్ని అయినా ముట్టియచ్చు, ఐదైతే లెక్క, ఎన్నైనా ముట్టియచ్చు. పిండి దీపాలే ముఖ్యం కార్తీక మాసం. నెయ్యి
ఇంటికాడ ఏం దీపాలు పెట్టినావు?
ఇంటికాడ నెయ్యి దీపము తులసమ్మ దగ్గర, ఇంట్లో నూనె దీపాలు, శివాలయంలో శివుడి దగ్గర నెయ్యి దీపం, చుట్టుపక్కల పెట్టేటి నూనె దీపం పెడతాం.
మీ పిల్లలు ఎంతమంది ఎంతమంది పిల్లగాళ్ళు?
బాబు ఒక్కడే అండి.
లగ్గం అయిందా?
ఇంకా
ఆ, మరి మొక్కుకున్నావా లగ్గం చేస్తా మరి చెయ్యు తండ్రి అని?
దేవుడు అనుగ్రహిస్తే కదా మనకి.
అంతేనా? ఇంకేంది, ఇక మొక్కుకొని వచ్చినావు, దీపాలు పెట్టినావు కదా, జల్దీ నాల పిల్ల దొరుకుతది.
భగవంతుడు ఆ, బాబు సెటిల్ కావాలి ముందు, భగవంతుడు చూస్తేనే కదా అయ్యేది నాకు.
అంతేనా? ఇక మరి ముట్టి ఉండ్రి.
సని సని మ ప రే మ సని సని ప మ రే ని సని సని మ ప ని మ సని సని ప మ.
పబ్లిక్ చూసిండ్రు కదా, మన కార్తీక మాసంలా మొదటి వారంలో మొదటి సోమవారం నాడు మన కిషన్ బాగ్లున్న శ్రీ కాశీబుగ్గ శివాలయంలో భక్తజనం ఎట్లున్నారో మస్తు మంది దీపాలు పెట్టి కోరిన కోరికలు నెరవేరాలని మంచిగా నిండుగా మొక్కుకుంటున్నారు. పెళ్లి కానోళ్ళు వస్తున్నారు, పెళ్ళైనోళ్ళు కూడా వస్తున్నారు. పెళ్ళైనోళ్ళు అయితే ముత్తైతనం మంచిగా ఉండాలని మంచిగా ఇక్కడ హారతి అయ్యేదాకా ఉండి ఇక్కడ దీపాలు మంచిగా ముట్టించి పోతున్నారు. నాకైతే ఈ కార్తీక మాసంలో అసలు నేను గుడికి పోతానో లేదో అని అనుకున్నా కానీ ఆ శివయ్య నన్ను రప్పించుకున్నాడని ఒక విధంగా చెప్పుకోవాలి. చాలా సంతోషంగా అనిపించింది. నేను కూడా దీపాలు ముట్టించిన. అసలు ఇక్కడ అలంకరణ గాని దీపం గాని ఎంత అద్భుతంగా జరుగుతాయో. అసలు చాలా మంది జనాలు ఇక్కడ మొక్కుకునే దానికంటే ఎక్కువ దీపారాధన చూడడానికి, అలంకరణ చూడడానికి మస్తు మంది వస్తారట. ఇక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగినా వాళ్ళు కూడా అదే జవాబు చెప్తున్నారు. నాకైతే చాలా సంతోషం ఉన్నదిలా. ఇక నేను పోయేత్తా మరి, నేను పోయేత్తా కానీ మీరు ఒక పని చేసి పెట్టుండ్రే. పొలిటెంట్ మీడియా భక్తి భాస్కర చూస్తున్న వాళ్ళు చూసుకుంటూనే ఉండుండ్రి, లైక్ చేయండ్రి, షేర్ చేయండ్రి, సబ్స్క్రైబ్ చేయండ్రి, అట్లనే గంట కూడా కొట్టుండ్రే. ఉంటే మరి శనార్థి.